Amaravati రాజధాని ప్రాంతంలో వడ్డమానులో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించారన్న ఆరోపణలతో తిరువూరు సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయ్యారు. తుళ్లూరులో గుంటూరు జిల్లా మేయర్ కోవెలమూడి నానికి చెందిన నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిని శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి మరో వ్యక్తికి రిజిస్టర్ చేయించాడు. ఈ వ్యవహారంలో సబ్ రిజిస్ట్రార్ ఆ వ్యక్తికి సహకరించాడనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో సబ్ రిజిస్ట్రార్ జగన్మోహన్ పై రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు గుంటూరు మేయర్. అయితే ఆరోపణలపై విచారణ జరిపిన డీఐజీ అక్రమ రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించి సస్పెన్షన్ వేటు వేశారు. మూడు రోజుల క్రితం సస్పెన్షన్ జరగగా ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్యామ్ అందిస్తారు. Shyam,
Good afternoon Sravanthi. ఈ రోజు చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ శాఖ ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రిజిస్ట్రేషన్ శాఖలో అయినా ఆ స్థలానికి కానీ ఇల్లు కానీ రిజిస్ట్రేషన్ చేసే సదుపాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ నేపథ్యంలో ఎవరికి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించింది. అయితే దీనిని కొంతమంది రిజిస్ట్రార్లు కానీ కొంతమంది ఆ ఆక్రమణలు కానీ అన్యాక్రాంతంగా ఆక్రమించిన వాటి రిజిస్ట్రేషన్ విషయంలో కూడా తమకు అనుకూలమైన వ్యక్తులు రిజిస్ట్రార్లు ఎక్కడ ఉన్నారో చూసుకొని అక్కడికి వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకోవటం అనేది ఇటీవల కాలంలో కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఈ అమరావతికి సంబంధించి అక్కడ వడ్లమానులో ఒక పూలింగ్ అంటే పూలింగ్ లో ఉన్న ల్యాండ్స్ కి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయకూడదు. అయితే అక్కడ ఉన్న ఒక స్థలానికి సంబంధించి కూడా తిరువూరుకి వచ్చి తిరువూరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో ఏదైతే అమరావతి వడ్లమానికి సంబంధించిన స్థలానికి అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాకుండా ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకి సంబంధించి అక్కడ రిజిస్ట్రేషన్ కి అక్కడ అతను ప్రయత్నించారు. ఈ సందర్భంగా అక్కడ స్థానిక ఏదైతే రిజిస్ట్రార్ గా ఉన్నారో అతను జగన్మోహన్ రావు అనే వ్యక్తి దానికి సంబంధించి కూడా నేను రిజిస్ట్రేషన్ చేసిస్తాను, అయితే దానికి సంబంధించి ఇంత మొత్తం తను చెల్లించాలని కోరాడు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తిగా పూర్తి అయిపోయింది. అయితే ఆ తదుపరి ఆ స్థలానికి సంబంధించి పూర్తి వివరాలు సేకరిస్తే ఆ స్థలానికి ఏదైతే రిజిస్ట్రేషన్ చేశారో అతనికి సంబంధం లేదు, అది పూలింగ్ లో ఉన్న విషయం తదుపరి వచ్చింది. ఏదైనా సరే ఒక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆన్లైన్ లో ఆ సర్వే నంబర్ కనుక కొట్టినట్లయితే అది పూలింగ్ లో ఉందా లేకపోతే ప్రతి విషయం కూడా ఆన్లైన్ లో ఇటీవల కాలంలో ప్రభుత్వం పెడతా ఉంది. ఈ నేపథ్యంలో కనీసం ఆయన వన్ ఏ కానీ ఇవేమీ పరిశీలించకుండానే నేరుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేశారు. అయితే దీనికి సంబంధించి ఫిర్యాదు రావుతుంటే దీనికి విజయవాడ డిఐజీ రవీంద్రనాథ్ నేతృత్వంలో ఒక విచారణ కమిటీ వేశారు. ఆ విచారణ కమిటీలో చూసుకున్నట్లయితే ఏదైతే తిరువూరు రిజిస్ట్రార్ జగన్మోహన్ రావు ఉన్నారో ఇతను అవినీతికి పాల్పడ్డారు, కావాలని ఈ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేశారు అనేది కూడా తేలింది. ఈ నేపథ్యంలో ఆ రిజిస్ట్రార్ ని తక్షణమే సస్పెండ్ చేశారు. అయితే ఈ సంఘటన జరిగి మూడు రోజులు క్రితం జరిగినప్పటికీ చాలా గోప్యంగా ఉంచారు. తాజాగా విజయవాడ గాంధీనగర్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో సీనియర్ అసిస్టెంట్ గా ఉన్న శ్రీనివాసరావుకి తిరుపతి తిరువూరు రిజిస్ట్రార్ గా కూడా బాధ్యతలు ప్రస్తుతం అప్పచెప్పారు.
right Shyam, thank you, thanks for the details.